Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే New yearlo first day కాబట్టి అందరం కలిసి బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. ఫ్యామిలీ మెంబర్స్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈరోజు ఏ టెంపుల్కి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే వీడియోలో చూపిస్తాం మీకు. నార్మల్ డేస్లోనే బయటకు వెళ్తాము, అలాంటిది New yearlo first day వెళ్ళకపోతే ఎట్లా అని చెప్పి అందరం కలిసి ప్లాన్ అయితే చేసినాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో ఒక టెంపుల్ అయితే ఉంది, ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం అందరము. మార్నింగే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది. ఏం కాదు, 2 అయినా కూడా అక్కడ అయితే రష్ ఉండదని అయితే మేము అనుకుంటున్నాం ఎక్కువ ఆ టెంపుల్ దగ్గర. ఇంకోటి ఏంటంటే మాకు చాలా దగ్గరనే ఆ టెంపుల్, ఒక 30-40 మినిట్స్ కాబట్టి ఏం కాదు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసినాము. ఫస్ట్ అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటికి. ఇదే వాళ్ళ ఇల్లు. ఇంకా వీళ్ళైతే బయటికి అయితే రాలేదు, కారు కూడా స్టార్ట్ చేయలేదు మా బాబాయ్, ఇంకా రెడీ అవుతున్నట్టు వీళ్ళైతే. రావడానికి టైం పడుతుందని చెప్పేసి మనమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. డైరెక్ట్ అక్కడనే కలుస్తాం వాళ్ళనైతే. వాళ్ళకు కూడా ఎంతసేపు అయితే కాదు, వాళ్ళు ఒక 20-25 మినిట్స్లో వచ్చేస్తారు. వాళ్ళకంత డిస్టెన్స్లోనే అయితే ఉంటుంది టెంపుల్. మేము ఇంకొక 10 మినిట్స్లో అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోతాం. ఇప్పుడు దగ్గరలో ఉన్నాం టెంపుల్ దగ్గరికి. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం. టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ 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 పలుగుమీది నల్ల పోచమ్మ దేవస్థానము. ఈ కమాన్ నుంచి అయితే టెంపుల్కి ఒక 200 మీటర్స్లో ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో ఇట్లా మంచి పొలాలు ఉంటాయి, రైట్ సైడ్లో అయితే చెరువు ఉంటుంది మొత్తం ఫుల్ వాటర్ తోటి. ఎప్పుడు చెరువు దగ్గరికి అయితే రాలేము, మేము మిస్ అవుతాం. ఇప్పటికీ టెంపుల్కి ఒక 10 టైమ్స్ వరకు అయితే వచ్చినాము. ఎప్పుడు ఇంత ట్రాఫిక్ అయితే చూడలేదు, చాలా ట్రాఫిక్ అయితే ఉంది ఈరోజు. ఫస్ట్ కాబట్టి మేబీ అందుకే ఇంత ట్రాఫిక్ ఉండొచ్చు. మేమైతే ఇప్పుడు దర్శనంకి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు. మా మామ అత్త అయితే ముందే వచ్చి ఒక ప్లేస్ తీసుకొని అక్కడైతే ఫుడ్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసారు. ఫస్ట్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్దాం. చెప్పినా కదా ఈ టెంపుల్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటుందని. వాళ్ళకైతే ఒక 15 మినిట్స్ అనుకుంటా, అందుకే మా మామ అత్తమ్మ అయితే ఫస్ట్ వచ్చేసారు. ఇప్పుడు మేము వచ్చినాము, మా బాబాయ్ మేమైతే. ఇంకా మా చిన్న బాబాయ్ వాళ్ళు కొంచెం సేపు అయినాక వస్తారు. వాళ్ళైతే టెంపుల్లో అయితే చాలా రష్ ఉందని ఇప్పుడు అక్కడికైతే వెళ్ళట్లేదు. మా అత్తమ్మ మా అమ్మ వాళ్ళైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్న ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మా మామ వాళ్ళు ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసినాము. లోపలికైతే కార్ వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ పార్కింగ్ చేసుకుంటున్నాం కార్ అయితే.
ఇదే మా అమ్మ కారు ముందు ఉంది. అదే కదా అమ్మమ్మ?
అమ్మమ్మకేం
<laughs>
కార్ అట్లకించి వస్తుందంట.
కార్ వస్తుందా?
మేము ఎట్లా రావాలి? ఇట్లా లేదా? ఎట్లా
అది మలేషియా.
కట్టుకో మరి. Happy new year Keerthana.
Thank you same to.
నడుపు.
ఆ కార్ ఆపిన ప్లేస్ నుంచి వెళ్ళొచ్చేమో అనుకున్నాము, కానీ అక్కడ నుంచి కూడా వెళ్ళడానికి లేదంట మనుషులు. మొత్తం తిరుక్కుంటూ వచ్చినాం. ఇప్పుడు అందరం అయితే నడుస్తున్నాం వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా మా చిన్న బాబాయ్ వాళ్ళు అయితే రాలేరు. వాళ్ళ ఒక్క ఫ్యామిలీ రావడం అయితే బ్యాలెన్స్ ఉంది. అందరైతే వచ్చేసారు. అంత దూరం ఉన్నారు, ఆ పెద్ద చెట్టు దగ్గర ఉన్నారు వాళ్ళైతే. ఓ నిహాల్ గడ అయితే వచ్చిండు.
ఫోన్ పట్టుకొని కూర్చుంది.
ఎవరు? ఐషా లక్కా?
లక్కీ. అందుకే ఫోన్ చేసి ఫోన్ లేపుతలేదు.
ఏ లక్కీ ఫోన్ లేపుతుంది, మాట్లాడతలేదే.
మేము టెంపుల్ దగ్గర కన్ఫ్యూజ్ అయినాం, ఎక్కడ ఉన్నారు మా మామ వాళ్ళని. కాల్ చేస్తేనేమో లక్కీ లేపుతుంది, లొకేషన్ చెప్తలేదు. ఫోన్ పట్టుకొని ఆడుతుంది కానీ లొకేషన్ అయితే చెప్తలేదు. అడుగుతుంటే
చేస్తుంటే లేపు మాట్లాడమైందే.
అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు.
అత్తమ్మ happy new year.
Happy new year. Happy new year.
Hi మామ, Happy new year.
Happy new year.
అయిపోయిందా?
గీత లేట్ వస్తే
Late వచ్చింది.
కాదు కాదు, వీడికే అంట 20 గుంటలు.
కార్ వస్తుండే అది.
కారు వస్తుంది ఒకటి, మేము ఆడుకోవచ్చు. మటన్ ఎందుకే?
చికెన్ మటన్ అది
చికెన్ మటన్ బాగా ఇస్తుంది. అంత సరిపోతుంది. నేను తెస్తా అంటే ఏ చాలు చాలు అన్నాడు.
సరిపోదేమో అనిపిస్తుంది.
అంటే ఎవరైనా ఎవరు, నేను 3 కిలోలు తీసుకుంటాను, సరిపోతే మార్నింగ్ సరిపోతుంది అని చెప్పి అన్నాడు.
ఇంతమంది ఎలా సరిపోదు.
ఆ మటన్ తీస్తున్నాడు కిలో.
మేము వచ్చిన ఒక 10 మినిట్స్కి అయితే మా చిన్న బాబాయ్ వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళు కొన్ని ఐటమ్స్ తీసుకొని వస్తారు. అందరు కలిసి కుక్ చేస్తారు ఇప్పుడైతే.
బాగాలేదు కాబట్టి.
సూపర్ ఉంది మార్నింగ్, నీ శారీ బాగుంది, బాగుంది నిజంగా. ఐషు దానికన్నా నీదే బాగుంది. ఓకేనా? బాగుంది, ఓకేనా? అయ్యా అట్లా కాదు, అది బాగాలేదని చెప్పమంటుంది, బాగుందని చెప్పిన.
ఆమె బాగుందని ఓకే.
ఆమెది బాగుంది, ఐషు బాగుంది, మౌనికది కూడా బాగుంది, కీర్తన శారీ కూడా బాగుంది, కీర్తన శారీ కూడా బాగుంది.
నాది బాగాలేదు.
వచ్చిరో లేదో అసలు ఎవరి దగ్గర రాకుంటే డైరెక్ట్ కైట్ దగ్గరికే పోయారు, కైట్లు ఎక్కడానికి.
నా ఫోన్ ఏదమ్మా, వాళ్ళ దగ్గర ఉంది. పొరి మరి. అరే ఓయ్, ఏం చేస్తారేం చెట్ల పుడతా గుట్టల పుడతా.
చేస్తూ
ఫోన్
ఇట్రా లక్కీ ఇట్రా, ఇట్రా సెకండ్ సెకండ్
అరే
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
సెకండ్ ఇట్రా. హ్యాపీ న్యూ ఇయర్ చెప్తే ఇట్రా లక్కీ ఇట్రా. ఏ లక్కీ ఇట్రా.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
నా సెకండ్ ఇస్తా ఇట్రా, మంచిగా సెకండ్ ఇస్తా ఇట్రా. దా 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 సెకండ్.
ఏ మస్తు దూరం వేసుకుంటారంటే ఆ షాప్ అయినా అటు మసాలా వస్తుంది. అటు ఆడుకోపో. అగో అన్న అలా ఆడుకుంటు చూడగో.
వస్తారా తొందరగానే రమ్మనలేరు ఈడికన్నా మరి.
ఎవరిని?
ఇది 2 కిలోలకి ఎక్కువ ఉంటుండొచ్చు సర్వా.
మంట మండుతుంది తగ్గిందా ఫస్ట్? మూత పెట్టు, మూత పెట్టు దాన్ని.
గిచ్చుతున్నవి. అబ్బా
దర్శనం కష్టం బయటకు మొక్కు.
అయిందా? ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
అలా పంచామృతం దాపుకున్నా ఇంకా.
ఇది
అది మటన్ అవుతుంది, ఇది రైస్.
రైస్ అయిపోయిందా? ఇదేంది మళ్ళా?
అది సరిపోలేదని ఇంకొంచెం.
మటన్ ఎంతసేపు అవుతుంది?
మటన్ 1 kg.
ఎంతసేపు అవుతుంది?
ఇంకొక 15 నిమిషాలు పడుతుంది.
ఇంతసేపు పిల్లలు ఎగరేసారు, ఇప్పుడేమో మా బాబాయ్ మా అమ్మ పట్టుకోరు ఎగరేయడానికి కైట్.
రాయే
దూది తెచ్చారు.
ఈ బ్లాక్ they ఎక్కువ కనబడుతుంది.
నేను ఎడుతురా నాకు తెలియదా?
ఇంకొస్తలేదు అంటున్నా. ఇది
నిహాల్ గారు చేసిన మంచి పని ఏంటంటే బ్యాట్ బాల్ కైట్స్ తీసుకురావడం. వాడు తెచ్చినందుకే అందరం ఆడుకుంటున్నాము. ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు ఆడుకుంటారు.
టీచరా? టీచరా
ఎందుకు? అబ్బో మస్తు చెప్తుంది.
నిజమే అనుకున్నా నేనైతే.
అన్ని సామాన్లు ప్యాక్ చేసి కార్లో అయితే పెట్టేస్తారు ఇప్పుడు.